Are you not much more valuable than they?
Easy are you not అంటే దేవుడు ఒక అండర్స్టాండింగ్ తీసుకొస్తున్నాడు. దిస్ అండర్స్టాండింగ్తో, ఈ అండర్స్టాండింగ్తో మనం వెళ్ళిపోదాం ఇంటికి. ఏమండి, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, ఏం చేయవు, వాటిని మీ తండ్రి పోషిస్తున్నాడు. మా తండ్రి కూడా కాదు, మీ తండ్రి వాటిని పోషిస్తుంటే పక్షుల కంటే కూడా మనం హీనమా? మనల్ని పోషించలేడా దేవుడు? అంటే దాని అర్థం ఏం తెలుసా? పక్షులే మనకన్నా ఎక్స్పెన్సివ్గా బతుకుతున్నాయని అర్థం. ఓకే, మళ్ళీ చదవండి అక్కడ. Are you not
Are you not much more valuable?
much more valuable? మనం వాటికంటే వాల్యుబుల్ కాదా? ఏ రోజైతే తండ్రి నా అవసరాలు తీర్చలేడని మనం అంటామో వాటికన్నా హీనంగా బతుకుతున్నట్టు అర్థం. అవే ఎక్స్పెన్సివ్గా బతుకుతున్నాయి, ఎక్స్పెన్సివ్ రాయల్ లైఫ్ బతుకుతున్నాయి. అయితే వాటికి ఫుడ్ దొరుకుతుంది, మనకు కూడా మార్కెట్లో ఫుడ్ దొరుకుతుంది. అయితే మనం మార్కెట్కి పోము, ఫుడ్ తీసుకురాము. ఇది అరేంజ్మెంట్స్ అనేవి అన్నీ అయిపోయినాయి లేదా? పురుగులు ఉంటాయి చెట్ల మీద, ఉంటాయి. పొద్దున్నే పక్షి లేచి వాళ్ళ ఇంటికాడ వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు పొద్దున్నే లేచి బైబిల్ తీసి చదువుతూ ఉన్నాయి. ఆకాశ పక్షులు విత్తవు కోయవు, కాబట్టి చిల్డ్రన్స్ గ్యాదర్ అని చెప్పింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ప్రేయర్ చేద్దాం. ఏమని? అందరికి పక్క పక్క గూట్లో ఉన్నాయి చూసినావా, వాటన్నీ తెలియాలి. మనం చప్పట్లు కొడుతున్నాం, మనం పాటలు పాడుతున్నాం, రోజు ఫ్యామిలీ ప్రేయర్ నడుస్తుందని ఆ పక్కన ఉన్నదే పికిలింక దానికి తెలియాలి, రామశిలకు ఉందే దీనికి తెలియాలి అని చెప్పి ఈ ప్రార్థన చేయడం మొదలుపెట్టినాయి. ఏమని? Our Father which art in heaven, hallowed be thy name, thy kingdom come, thy food come అని ప్రార్థన చేయడం మొదలుపెట్టినాయి. ప్రార్థన చేస్తూ ఉన్నాయి. పక్కనున్న గూట్లో ఉన్న పక్షులన్నీ కూడా ఈ ప్రార్థన తట్టుకోలేక పనికి వెళ్ళిపోయినాయి. అవి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఫుడ్కి వెళ్ళిపోయినాయి. ఈ ఫ్యామిలీ పక్షులు ఏం చేసినాయంటే కూర్చొని ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఏమని? ఆకాశం అందున్న ఆ దేవుడు మనకు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, ఇదిగో ఈ మనుషుల కంటే కూడా మనమే బెటర్ అంట, మనకు ఫుడ్ పెడతాడంట, మనము విత్తము కోయము ఏం చేయము కానీ రాసి ఆకాశ పక్షులను చూడండి అని రాశారు. అవి విత్తము కోయము. ఈరోజు స్క్రిప్చర్ డైలీ బ్రెడ్ ఈరోజు ఆ బర్డ్స్కి, ఆ పక్షులకి ఆ డైలీ బ్రెడ్ ఏమంటుందంటే అవి విత్తవు, మనమంట విత్తమంట, మనమంట కొయ్యమంట, దేవుడు ఎంత గొప్ప పోషిస్తా, కొట్లలో కూడా కూర్చుకోద్దు, అయినా అదిగో వాళ్ళ పరలోకపు తండ్రి మనల్ని పోషిస్తాడంట. ఆమేన్ అనగానే పక్షులు అన్నానే ఆమేన్ హల్లెలూయా స్తోత్రం అని మోకరించి రెక్కలు కొట్టినాయి. అయిపోయింది. మధ్యాహ్నం అయింది, ఫుడ్ రావట్లే. సాయంత్రం అయింది, ఆకలి అవుతుంది, క్రేవింగ్స్. మిగతా పక్షులన్నీ తినొచ్చి బాగా బలిసి ఇల్లు కట్టుకున్నాయి.
బంగ్లాలు కట్టుకున్నాయి, మంచి ఫర్నిచర్ ఇల్లు కట్టుకుంది. ఎంత మీ ఇల్లు ఎంత అంటే 2 కోట్లు అయింది అన్నది. ఈ పక్షులు చూస్తాను, మమ్మీ ఏంది మమ్మీ దేవుడు ఇస్తాడన్నావు, డాడీ ఏం డాడీ దేవుడు ఇస్తాడన్నావు, ఆకాశ పక్షులు చూడన్నావు, వాళ్ళ పరలోకం విత్తవు కొయ్యొద్దన్నావు, విత్తొద్దన్నావు, పోయొద్దన్నావు, అది విత్తనాలే వేయొద్దన్నావు, నువ్వు ఆఫరింగ్ వేయొద్దన్నావు, చూసినావా దేవుడు పోషిస్తాడని చెప్పిన పరలోకపు తండ్రి. ఇప్పుడు చూడు వాళ్ళేమో కోటి రూపాయలు ఇల్లు కొనుక్కున్నారు, మనమేమో ఇంకా అదే పూరు గుడిసెలో ఉన్నాం. కింద చూస్తేనే ఆకులు ఈకలు ఊడిపోతున్నాయి, ఎండాకాలం వస్తేనే ఎట్లున్నది, వానాకాలం వస్తే ఎట్లున్నది, అటు చూస్తే చీమలు అటు పాకుతున్నాయి, ఏంటి ఈ పరిస్థితి మమ్మీ అన్నది. ఏం భయపడక, నేను ప్రార్థన చేస్తాం, మళ్ళీ నెక్స్ట్ డే రాకపోతే నన్ను అడిగాను. సరే నెక్స్ట్ డే మళ్ళీ ఆకలి అవుతుంది. ఆకలి అవుతుంది ఎందుకంటున్నావు? ఉపవాసం ఉండాలి. ఎంతమంది సేవకులు ఉపవాసం ఉండలే, ఉండండి ఉపవాసం. 21 రోజులు ఉపవాసం ప్రకటించి ప్రార్థన చేయడం మొదలుపెట్టినా. వర్షం వస్తుంది, అన్ని చిల్లులు పడ్డాయి, వర్షం వచ్చేసి ఇల్లంతా కూలిపోయే పరిస్థితి, రెక్కలన్నీ తడిచినాయి. అయ్యో మమ్మీ ఆకలి అవుతుంది మమ్మీ అన్నది. వాళ్ళ నాన్న రియలైజ్ అయ్యిండు, ఈరోజు మనం కూలి పనికి పోయి ఉంటే బాగుండు. పక్కన పక్కన గూటిని రామశిలకను చూస్తే అది పొద్దున పోతుంది, మంచి మంచి పండ్లు తింటున్నది. అది చెట్టు వేసింది కాదాయా, ఆ జామ చెట్టు వేసింది కాదు, తనేం నీళ్లు పోసింది కాదు, తనేం పెంచింది కాదు. కానీ ఓనర్ ఆ చెట్టు కిందనే కూర్చొని కర్ర పట్టుకొని కూర్చున్న రామశిలక సైలెంట్గా పోయి ఆ చెట్టు కింద కూర్చున్నది. ఆ పండుని తినేసి వచ్చింది, ఆ సీతాఫల పండు, ఆ మామిడి పండు ప్రశాంతంగా తినేసి పడుకున్నది. ఇక్కడ పక్షులేమో అరుస్తున్నాయి, ఆకలి అంటున్నాయి, బాధేస్తుంది. పక్క గూట్లో చూస్తే అప్పుడే పుట్టిన పిల్లలు కిస్ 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 అని పాలు తాగే పిల్లలకి ఇంకో పక్షి తీసుకొచ్చి నోట్లో ఫుడ్ పెడుతుంది. ఇవన్నీ చూసిన ఆ పక్షికి ఒకరోజు ఒక పాస్టర్ గారు వచ్చి చెప్తున్నారు, పక్షి నువ్వు చేస్తుంది చాలా తప్పు, దేవుడు నీ ఫుడ్ ఇక్కడ అరేంజ్ చేయలేదు. పొద్దున్నే లేచి నువ్వు చేయాల్సిన ప్రార్థన ఫుడ్ రమ్మని కాదు, ప్రభువా నాకు నేను విత్తలేదు, నేను కోయలేదు, నేనేం కొట్లలో కూర్చుకోలేదు, కానీ నువ్వు నా కోసం అరేంజ్ చేశావు, నాకు అవసరం ఉందంతా నీకు తెలుసు, కాబట్టి నేను ఇప్పుడు ప్రార్థన చేసి పైకి ఎగురుతాను, ఎటు పోవాలో నాకు డైరెక్షన్ చూపించు, ఎక్కడ నా కోసం ప్రాస్పరిటీ దాచిపెట్టావో అక్కడ నన్ను వాల చెయ్యి, నేను వాళ్తాను, నా పిల్లలు పట్టుకొచ్చి పెడతాను, నేను నా పిల్లల్ని పోషించుకుంటాను అని అనగానే ఆ ఫ్యామిలీ మిగతా ఫ్యామిలీల నుంచి నేర్చుకుని ప్రార్థనే కాదు చేయడం, వేషధారులాగా నేను పని కూడా చేయాలని తన చేతులతో పని చేయడం వలన వచ్చిన ఫుడ్ అది. A Christian family bird story. You see, where is money? God arranged even for the birds. నెట్స్లో పెట్టిండా? లేదు. Why Christians are just praying and praying and praying and praying, not doing anything?
ఆ బర్డ్ అనుకున్నది సోమరితనం వలన మనము ఇవన్నీ కోల్పోయాం. Let's fly together today. Let's enjoy the atmosphere. Let's see the lakes. Let's see the beauty, the creation of God. Let's eat something royal food. తనకి ఇష్టం వచ్చింది తిన్నాడు, ఇష్టం వచ్చింది బ్రతికాడు. వావ్, ఈరోజు నేను పొద్దున్నే లేచి నేను దేవుడికి thanks చెబుతాను, నాకు దేవుడు అన్నీ అరేంజ్ చేసి పెట్టాడు, దేవుడే నన్ను అక్కడికి నడిపించును గాక అని బండి తీసుకొని బయలుదేరు. ఎవరో ఫోన్ చేస్తారు, సార్ ఏం చేస్తారు? సార్ మీ నెంబరు పలానా వాళ్ళు ఇచ్చారు. అయ్యా చెప్పండి ఏంటి, మీరు ఈ పని చేస్తారంట కదా, నాకు కొంచెం చేసి పెడతారా? అయ్యా చేస్తాను. ఎంత? అయ్యా ఒక 5 లక్షల ప్రాజెక్టు. ఎన్ని రోజులు చేయగలను? 21 రోజులు చేయగలను. లేదు కొంచెం తొందరగా చేసి పెట్టగలను, కొంచెం పనులు ఎక్కువ పడతారు, కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. పర్వాలేదు 7 లక్షలు తీసుకోండి, కానీ నాకు టైంకి చేసి పెట్టండి, క్వాలిటీ వర్క్ చేస్తారని నేను విన్నాను అని అనగానే, నువ్వు పొద్దున్న లేచి చేసింది ప్రార్థన డబ్బులు ఇవ్వమని కాదు, ఇచ్చినందుకు thanks అని చెప్పి రెక్కలు కట్టుకుని ఎగిరినాం, అందుకు దేవుడు ఇచ్చాడు. This is how things are going to happen from today. మన చర్చ్ నుండి ఇవి జరుగుతాయి.